Hi friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. Welcome to Vijaya Cooking and Beauty channel. చూడండి, నేను మళ్ళీ ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చిన. ఇది అందరికీ తెలిసిన రెసిపీ, కానీ ఫిష్ని అంటే చేపల్ని కరకరలాడేగా, స్మూత్గా, ఇంకా టేస్టీగా, యమ్మీగా చూడండి, చాలా క్రిస్పీగా అంటే పైన కరకరలాడుతూ లోపల మీకు సాఫ్ట్గా చేపను ఎలా ఫ్రై చేసుకోవాలనేది చూసేయండి. ఈరోజు నేను మీకు chepala fry చూపిస్తున్నా, అది నా స్టైల్లో. చూస్తూనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీ అండ్ టేస్టీగా ఉన్నాయనేది. ఇప్పుడు దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా అయితే నేను చూడండి Fish Fry కోసము చేపలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. అంటే ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి వేసుకోండి, ఇంకా కొంచెం పసుపు, ధనియాల పొడి, ఉప్పు, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెము గరం మసాలా, ఇంకా కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ వేస్తే మీకు క్రిస్పీగా వస్తుంది, ఇంకా ఎంతో టేస్టీగా ఉంటుంది, ఇంకా చేప కూడా అతుక్కోకుండా ఉంటుంది, అంటే ఎక్కువ మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీంతో కూడా మీకు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ చేప ముక్కలకి బాగా పట్టుకునేలాగా మీరు అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఇవన్నీ వేసుకున్నాం కదా మసాలా ఇంగ్రీడియంట్స్, చేపలకి ఫ్రైకి ఏమేమి కావాలనేది. వీటన్నింటిని బాగా మసాజ్ చేయాలి. మసాజ్ అంటే చేప ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మీకు చేప ముక్కకి మసాలా పట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. ఎందుకు అంటే మీకు పేస్ట్ కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి చేపలకి బాగా పట్టుకుంటుంది మసాలా అనేది. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా చేపలంతా బాగా మసాలాతో కలిసిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మీరు మూత పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ చేసుకోవచ్చు, 1 అవర్ చేసుకోవచ్చు. అవసరమైతే మీరు మసాలా అంతా కలిపి మీరు ఫ్రీజర్లో కూడా పెట్టుకోవచ్చు, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 డే అయినా 2 డేస్ అయినా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు దీన్ని ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, నేనైతే ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుండి వెళ్ళి మీకు ఎప్పుడైతే ఫ్రై చేసుకోవాలనుకునే ముందు ఒక 1 అవర్ ముందు తీసి బయట పెట్టి, ఇప్పుడు నేను చూడండి టేస్ట్ కోసము లెమన్ అంటే నిమ్మకాయ రసం పిండుకుంటున్నా. మీకు ఇష్టమైతే ముందు కూడా పిండుకోవచ్చు, నేనైతే అప్పుడప్పుడే పిండుతున్నా. అంటే ఎప్పుడు ఫ్రై చేయాలనుకుంటే అప్పుడు పిండుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నిమ్మరసం పిండిన తర్వాత మళ్ళీ ఒక్కసారి నిమ్మరసం అంతా చేపలకి బాగా పట్టుకోవాలి, బాగా కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక్కొక్క పీస్కి బాగా నిమ్మరసం పట్టేలాగా కలుపుతున్నా కదా. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసినాం కదా, ఇప్పుడు చూడండి ఇదంతా చేపలకి బాగా పట్టుకుంది కదా మసాలా అంతా. మీరు అంతా కలిసిందా లేదా అని బాగా చెక్ చేసుకొని ప్రతి ఒక్క చేప ముక్కకి మసాలా పట్టుకునేలాగా చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెము ఆయిల్ వేసుకోండి. అంటే మనం ఇది డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. మీ ఫిష్లకి తగ్గట్టుగా మీరు ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. మీరు చేపల్ని కొన్ని కొన్నిగా వేసుకోండి, ఒకేసారి ఫుల్గా వేసుకున్నారనుకోండి చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, ఇంకా క్రిస్పీగా ఫ్రై అవ్వవు. చూడండి, ఇప్పుడు ఒక సైడ్ Fish Fry అయింది కదా, మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకుంటున్నాము. చూస్తూ ఉంటే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు చూడండి, రెండు సైడ్ల ఫ్రై అయిపోయింది కదా, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చూస్తూ ఉంటేనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా కనిపిస్తుంది అనేది. మీకు పైకి ఫిష్ క్రిస్పీగా ఉంటుంది, ఇంకా లోపల మాత్రము సాఫ్ట్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. మీరు దీన్ని సాంబార్తో కానీ రసంతో కానీ ఏదైనా వెజిటేబుల్తోనైనా ఇది సైడ్కి Fish Fry తినొచ్చు. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఫిష్ ఫ్రైతో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇప్పుడు మిగిలిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మిగిలిపోయిన చేప ముక్కల్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అన్ని ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్న తర్వాత చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపల చాలా ఫ్రై అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే మీరు చేపలు ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టొద్దు, చిన్నగా లో ఫ్లేమ్లో ఫ్రై చేశారనుకోండి, అప్పుడు క్రిస్పీగా ఇంకా లోపల బాగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, నేను ఇప్పుడు మీకు ఇది తుంచి కూడా చూపిస్తున్నా, మీరు చూసేయండి ఎంత బాగున్నాయి అనేది. మీరు ఇప్పుడు ఫుడ్ వేడి వేడి అన్నంతోనే తినండి, ట్రై చేయండి. Thank you for watching. అందరూ కూడా నా స్టైల్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. See you in my next video. Bye bye.